కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ సక్రమంగా అమలు అయ్యాయని తెలిపారు. కర్నూలు ఆర్టీసీ బస్టాండ్లో ఆర్టీసీ రాయలసీమ రీజనల్ చైర్మన్ పూల నాగరాజుతో కలిసి ఎంపీ నాగరాజు స్త్రీ శక్తి పథకంపై మహిళల స్పందనను అడిగి తెలుసుకున్నారు. ఆర్టీసీ చైర్మన్ పూల నాగరాజు తెలిపారు. కర్నూలు జిల్లాలో ప్రతిరోజు 50,000 మంది మహిళలు ఉచితంగా బస్ ప్రయాణం చేస్తున్నారు. స్త్రీ శక్తి పథకం సక్రమంగా అమలు చేస్తున్న అధికారులు అభినందనీయమని ఆయన చెప్పారు. డిఎస్ఎంఎస్ చైర్మన్ నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడారు.
ఎంత అయిపోయిందని ఛార్జీ చెప్పండి మామూలుగా. ముఖ్యమంత్రి గారు నువ్వు thanks చెప్పండి.
నాన్యాస్ వాడికి పోయి టీం వచ్చేసి చూస్తుండ్రు.
ఇదేమో ఇట్లా మహిళా సాధికారత పెంచేకు మరి ఆర్థికంగా బలపడడానికి సూపర్ 6 భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళల పక్షపాతిగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద దాదాపు 8,000 బస్సులు ఈరోజు తిరగడమైంది. కడప జోన్ 3,400 బస్సులు ఈరోజు స్త్రీ శక్తికి వినియోగించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కర్నూలు ఈరోజు మరి ఈ జిల్లాలో దాదాపు రోజుకు 40,000 మందిగా ఈ బస్సులో మహిళలు ఈ పల్లె ప్రాంతాల నుంచి మరి కర్నూలుకు రావడం, మరి చుట్టుపక్కల ప్రాంతాలకి ఆరోగ్యం చూపించుకోవడానికి కానీ, చదువులకు కానీ, ఉద్యోగాలకు కానీ ఈరోజు ఇది మహిళలకు ఆర్థికంగా బలపరిచే విధంగా ఉందని తెలియజేస్తున్నా. ఏది ఏమైనా దాదాపు ఈ నెల రోజులు ఎలాంటి రాయలసీమ జోన్ అంటే ఆర్టీ మొత్తం కడప జోన్ మొత్తం కూడా బాగా దిగ్విజయంగా అందరూ కూడా మా ఉద్యోగస్తులు ఈడీ గారి నుంచి ఆర్ఎం కానీ, డిఎం గారు కానీ, కింది స్థాయి సిబ్బంది కానీ ఏదో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరుపుకోకుండా దిగ్విజయం చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రోజుకు దాదాపు 50,000 మంది కర్నూలు జిల్లా ఒక్కటే ప్రయాణిస్తున్నారు. అంటే దీని ఒక ఇంపాక్ట్ ఎట్లా ఉందంటే ఈరోజు బస్ స్టాండ్లకి అందరికీ మహర్దశ వచ్చినది. ఈరోజు ఈ ప్రాంతాలంతా చూడండి ఎంత కళకళలాడుతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం, కూటమి ప్రభుత్వ నిర్ణయం, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈరోజు దీనిపైన కేంద్రీకృతం అవుతూ ఉంది. రవాణా వ్యవస్థ పైన ఈరోజు మాకు కూడా చాలా మరి పని ఒత్తిడి ఎక్కువగా అవుతూ ఉంది. అందుకు అందరూ కూడా మా ఎంప్లాయీస్ అందరూ కూడా దాన్ని స్వాగతిస్తూ ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ స్కీమ్ను బలపరచాలని దృఢ నిశ్చయంతో ఉన్నారని మీకు తెలియజేస్తుంది.
ప్రభుత్వం వచ్చాక ఈ స్త్రీ శక్తి పథకాన్ని, ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందా లేదా, తెలంగాణ అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, మిగతా రాష్ట్రాల్లో కొంచెం ఒడిదుడుకుల్లో నడుస్తూ ఉంది ఈ పథకం. కానీ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆ విధంగానే ఉంటుందని చెప్పేసి విపక్షాలు ఎన్నో విమర్శలు చేశాయి. వాటన్నింటినీ ధీటుగా సమాధానం చెప్తూ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ఈ పథకాన్ని అమలు చేసే విధానాన్ని చూసి విపక్షాలు కూడా విస్తుపోతూ ఉన్నాయి. అందులో భాగంగా ముఖ్యంగా మన కర్నూలు జిల్లా కర్నూలు బస్టాండ్ నుంచి ప్రతి రోజు 35,000 నుంచి 40,000 దాదాపు ప్రయాణికులు ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని, ఫ్రీ టికెట్ను పొందుతూ ఉన్నారు. నెలకు దాదాపు 10,50,000 మంది ఈ పథకాన్ని వినియోగించుకుంటున్నారు. దాదాపు 5 కోట్ల రూపాయలు దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది గవర్నమెంట్. దీని ద్వారా ఎంతోమంది ఈ కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయము. అందులో భాగంగా విద్యార్థులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, ఉపాధి కూలీలైతేనేమి వీరంతా ఈ పథకాన్ని సంపూర్ణంగా యూజ్ చేసుకుంటారు. అందుకు గాను మరొక్కసారి నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మనసారా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కర్నూలు బస్టాండ్ నుంచి.